హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఈరోజు వచ్చేసి చికెను మా అమ్మ స్టైల్లో చికెన్ చేస్తున్నాను. కొద్దిగా ఒక అర కేజీ ఉంటుందేమో చికెన్, ఎక్కువ కూడా ఉండలేదు. అవి వచ్చేసి ముందు నువ్వు ఉల్లిపాయ చికెన్ క్లీన్ చేసి పెట్టేసుకొని, తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, టమోటాలు అన్నీ రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకుని స్టవ్ వెలిగించి దబరా పెట్టేసి నూనె వేసి వేడి చేస్తూ ఉన్నాను. ఇది వచ్చేసి ఆదివారం స్పెషల్, మా అమ్మ స్టైల్లో చేస్తున్నాను. ఒకసారి ఎలా వస్తుందో చూద్దామని. చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా కూడా ఉంది. ఆయిల్ వేడెక్కినాక తర్వాత వచ్చేసి చెక్క, లవంగా, కొంచెం యాలకులు అనేది వేసేస్తాను. అవి వేగుతూ ఉండేటప్పటికే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, కరివేపాకు కూడా వేసేసి వేయించుకుంటున్నాను. మంచి కలర్ వచ్చేంత వరకు కొద్దిగా సోపు కూడా వేస్తాను. సోపు ఇప్పుడు వేయలేదు, ఇంకొంచెం వేసేస్తాను. చాలా టేస్ట్గా చాలా బాగుండింది. ఇది ఏగొచ్చేసింది. ఇప్పుడు దీంట్లో కావాల్సినవి మనం వేసుకుందాము. ఏమేమి కావాలో ఒకసారి రెడీ చేసుకున్నాము కదా, అవి వేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్టు కొద్దిగా వేసేసుకొని ఆ పచ్చి వాసన అనేది అంతా పోయి మంచి వాసన వచ్చేలాగా వేయించుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు కొద్దిగా దబరా అంటుకుంటుంది, అయినా పర్లేదు, బాగా మంచి ఆ వాసన అనేది అంత పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత వచ్చేసి సోప్ అనేది వేసాను. సోప్ కొద్దిగా వేసేసి అది కూడా వేయించుకుంటున్నాను. దబరా అంటుకోకుండా జాగ్రత్తగా బాగా కలుపుకుంటూనే ఉండాలి. మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు కూడా ఇప్పుడు వేసేసుకుందాము. టమోటా ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి, బాగా మెత్తబడిపోవాలి. కాసేపు ఇవన్నీ బాగా మెత్తబడతా ఉండేటప్పటికి మనం ఒక సాల్ట్ మెత్తబడడానికి కొద్దిగా సాల్ట్ అనేది వేయాలి. సాల్ట్ వేసినామంటే తొందరగా మెత్తబడిపోతాయి. తర్వాత కొంచెం పసుపు ఇవన్నీ వేసేసి బాగా కలుపుకొని మూత అనేది పెట్టేయాలి కాసేపు. ఆ మూత అనేది పెట్టేది నేను చూపించలేదు, ఊరికే కలబెడతా ఉన్నాను అంతేను. మూత పెట్టేసేయాలి. మూత పెడితేనే బాగా తొందరగా మగ్గేది, బాగుండేది కూడాను. దబరాకు అంటుకుంటా చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్ట్లోనే వేసినాం కాబట్టి ఆ దబరాకు అనేది కొంచెం అంటుకుంటుంది. కొందువల్ల జాగ్రత్తగా కలుపుకోవాలి, మడుకు మాడప మార్చుకోకుండా మాడిపోకుండా. ఇలా వేసేసుకొని బాగా మెత్తబడిపోతాయి, తొందరగానే మెత్తబడిపోతుంది. మూత పెట్టేసుకొని చూస్తే గ్రేవీ టైప్లో వచ్చేసింది, చాలా బాగా వచ్చేసింది. గ్రేవీ టైప్లో మెత్తగా మెత్తబడిపోయేసి చూడండి ఎలా వచ్చేసినాయో. ఇలా అన్నీ నా వచ్చేసినాక మెత్తబడిపోయినాక కాసేపు అవి మూత పెట్టేసుకున్నాం కాబట్టి అది మీకు మూత ఫస్ట్ పెట్టి నేను చూపించ చూపించేంత వరకు అది కొంచెం పెట్టేశాను. చూడండి ఎంత తొందరగా మెత్తబడిపోయాయో, ఎలా బాగా వచ్చేసిందో గ్రేవీ అనే టైప్లో. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న చికెను వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, నేను పెట్టే వీడియోలు అనేది మీకు చేరతాయి. కొద్దిగా ధనియాల పొడి అనేది వేసుకోవాలి. అలాగే మిరప్పొడి, మనం చెక్క లవంగాలు వేసాం కాబట్టి ఇంకా నేను దీనికి కావాల్సిన గరం మసాలాలు ఇవన్నీ ఏమేను బాగా కలుపుకొని మూత పెట్టుకొని కాసేపు చూడు ఎలా వచ్చేసిందో. ఆ నీళ్ళు పోయకుండానే ఆ నీళ్ళు అనేది నీరుతోనే బాగా ఉడికిపోయింది. మూత పెట్టేసినాం కాబట్టి కొంచెం అంటుకునింది, అయినా టేస్ట్ సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. మాడినే మాడలేదు, దబరాకు అంటుకునింది. మనం దాంట్లో దాంట్లో కావాల్సిన మనము నీళ్ళు ఆ చికెన్ ఉడికే టయానికి ఎంత నీళ్ళు పడతాయి అన్ని నీళ్ళు పోసేసుకొని ఉప్పు కారం అన్నీ చెక్ చేసేసుకొని మనం మూత పెట్టేసినామంటే chicken curry చాలా టేస్ట్గా ఉండాది. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. నేను పెట్టే వీడియోలు మీకు మళ్ళీ మళ్ళీ అని చేరతాని మరీ మరీ చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, chicken curry అయిపోయింది. ఇప్పుడు చేసి చూస్తే సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే మరి బాయ్.